Fact number 1, మన శరీరం 30 నిమిషాల్లో ఉత్పత్తి చేసే వేడితో 114 లీటర్ల నీటిని వేడి చేయవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మానవుని ఒక్కో వెంట్రుక 100 గ్రాముల బరువును మోయగలదు. తలపై ఉండే అన్ని వెంట్రుకలు కలిపి 12 టన్నుల బరువు మోసే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయట. ఫ్యాక్ట్ నెంబర్ 3, మన కడుపులో ఉండే ఆమ్లాలు రేజర్ బ్లేడ్లను కూడా కరిగించగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 4, మెదడు నుంచి వచ్చే సంకేతాలు గంటకు 268 మైళ్ళ వేగంతో ప్రయాణిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 5, మిజోరాంకు చెందిన ఒక వ్యక్తికి 39 మంది భార్యలు, 94 మంది పిల్లలు ఉన్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 6, అంతరిక్షంలో గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల వ్యోమగాములకు కన్నీళ్లు వచ్చే అవకాశం ఉండదు. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఒక వయోలిన్ తయారు చేయడానికి 70 వేరువేరు కలప మొక్కలను ఉపయోగిస్తారట. ఫ్యాక్ట్ నెంబర్ 8, ప్రపంచవ్యాప్తంగా రోజుకు 20 బ్యాంకులు దోపిడీకి గురవుతున్నాయట. ఫ్యాక్ట్ నెంబర్ 9, ఒక సాధారణ మనిషి జీవితకాలంలో తీసుకునే ఆహారం బరువు 100 టన్నులు ఉంటుందట. ఫ్యాక్ట్ నెంబర్ 10, తాబేలు డిప్ప దాదాపు 60 రకాల ఎముకలతో అనుసంధానమై ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 11, మనకు వచ్చే కలల్లో మూడో వంతు వరకు బ్లాక్ అండ్ వైట్లోనే వస్తాయట. ఫ్యాక్ట్ నెంబర్ 12, ఒక పిల్లికి ప్రతి చెవిలో 32 కండరాలు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 13, ఇంటర్నెట్ను మొదట ఆర్పర్నెట్ అని పిలిచేవారట. ఫ్యాక్ట్ నెంబర్ 4, సగటు మానవ మెదడులో 78% నీరు ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 15, కప్పలు కళ్ళు తెరుచుకుని ఏమీ మింగలేవట. ఫ్యాక్ట్ నెంబర్ 16, హమ్మింగ్ బర్డ్ యొక్క గుండె నిమిషానికి 1000 సార్లు కొట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 17, అన్నింటికన్నా చూపుడు వేలు అత్యంత సున్నితమైనది. ఫ్యాక్ట్ నెంబర్ 18, బ్లూ వేల్ 6 నెలల వరకు ఏమీ తినకుండా జీవిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 19, మగవారి కంటే ఆడవారి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 20, ప్రపంచవ్యాప్తంగా 40% వైన్లను ఇటలీ, ఫ్రాన్స్ దేశాలు ఉత్పత్తి చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 21, ప్రతి సంవత్సరం సూర్యుడు 360 మిలియన్ టన్నుల బరువును కోల్పోతాడు. ఫ్యాక్ట్ నెంబర్ 22, ఒక మనిషి నాలుక మీద సుమారుగా 10,000 టేస్ట్ బడ్స్ ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 23, రాత్రులు పులుల కంటి చూపు మనుషుల కంటి చూపు కంటే 6 రెట్లు అధికంగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 24, ఒంటె 3 నిమిషాల్లో 94 లీటర్ల నీటిని తాగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 25, జిరాఫీలు పుట్టినప్పుడే 6 ఫీట్ల ఎత్తు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 26, డాల్ఫిన్లు నిద్రలో ఉండగానే ఈదగలవు. ఫ్యాక్ట్ నెంబర్ 27, ఆలివ్ చెట్లు 1500 ఏళ్లు బ్రతుకుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 28, ప్రపంచవ్యాప్తంగా 5000 రకాల బంగాళదుంపలున్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 29, అన్ని పండ్లలో అవకాడో ఎక్కువ క్యాలరీలను కలిగి ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 30, జింకలు రోజుకు 5 నిమిషాలు మాత్రమే నిద్రిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 31, వెదురు మొక్కలు ఒక రోజులో 3 అడుగులకు పైగా పొడవు పెరుగుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 32, ఒక ప్లాస్టిక్ బాటిల్ భూమిలో కరిగిపోవడానికి సుమారు 450 ఏళ్లు పడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 33, తుఫాను గాలిలో విడుదలయ్యే శక్తి ఒక మెగాటన్ బాంబుతో సమానం. ఫ్యాక్ట్ నెంబర్ 34, తుమ్మినప్పుడు గాలి గంటకి 100 మైళ్ళ వేగంతో వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 35, ధ్రువపు ఎలుగుబంట్లు ఆగకుండా 108 కిలోమీటర్లు ఈదగలవు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం like, share, subscribe my channel. Thank you.